హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీద ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ఎల్కపల్లి గ్రామంలో ఉన్నాం. గోవర్ధన్ గారు ఇంత ముందుకు మనకు పాటలు వినిపించారు. సో సడన్ గా కట్టి పెట్టేసినాం కదా, కొన్ని గుర్తుకు రాలేవన్నారు. సో మరి గుర్తు చేసుకుని మళ్ళీ పాడమని చెప్పాం. సో ఇప్పుడు మన ముందున్నారు. సో మరి నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మరి ఎలాంటి పాటలతో మళ్ళీ మా ముందు
అరవింద సమేత సినిమా నుంచి ఒక
సినిమా సాంగా? సరే పాడండి.
ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన నీ పెనిమిటి కూలి నడమ్మ, రెడ్డమ్మ తల్లి గుండెల విసిపోయే గదమ్మా. నల్లారే గడి నేలలోన ఎర్ర జొన్న చేలలోన, నల్లారే గడి నేలలోన ఎర్ర జొన్న చేలలోన నీ పెనిమిటి కాలి నడమ్మ, రెడ్డమ్మ తల్లి సకానైన పెద్ద రెడ్డమ్మ. నల్లా గుడిలో కోడి కూస మెడలోన నిదురలేసే, నల్లా గుడిలో కోడి కూస మెడలోన నిదురలేసే సక్కానైన పెద్ద రెడ్డమ్మ, బంగారు తల్లి సత్యమైన పెద్ద రెడ్డమ్మ. కత్తి వాదర నెత్తూరమ్మ కడుపు గాలి పోయేనమ్మ, కత్తి వాదర నెత్తూరమ్మ కడుపు గాలి పోయేనమ్మ, కొలిచి నిన్ను వేడి నడమ్మ, రెడ్డమ్మ తల్లి కాచి మమ్ము బ్రోమయమ్మ, కాచి మమ్ము బ్రోమయమ్మ.
సూపర్. అసలు మీ పాటలకి మీ పాటకి మీ గొంతుకి అసలు ఎన్నిసార్లు మేము ఎంత చెప్పినా ఎంత చెప్పినా తక్కువే.
కరకురాతి గుండెల్లో రగులుకున్న మంటల్లో కాలిమసైపోయెనమ్మ నీ గోడు, కడుపున కనకున్న కంటికి రెప్పల్లే కాచుకున్న వాడిప్పుడు లేడు. రాబందుల రాజ్యంలో రాకాసుల మూకల్లో ఎలా ఎలా ఏడ బతకగలవమ్మా, ఎగిరిపోవే యాడిగైన కోయిలమ్మా. ఎలా ఎలా ఏడ బతకగలవమ్మా, ఎగిరిపోవే యాడిగైన కోవిలమ్మా. గుండెను పెనవేసుకున్నాను బంధాలు, ఆకలినే మరిపించే ఆటపాటలు మరిచిపోయి తీరాలమ్మా, నువ్వు మరచిపోయి తీరాలమ్మా.
చెయ్యాలని మనసున్న చేత కాని వాళ్ళము, పెట్టాలని ఉన్న నిరుపేద వాళ్ళము. ఈ మట్టిలోన ఏకమైన మీ అమ్మ నాన్నల చల్లని దీవెనల మీకు శ్రీరామ రక్షగా. ఎగిరిపోవే యాడికైన కోయిలమ్మ, మన వాడకు మరి రాకమ్మ మల్లమ్మ.
సూపర్ అసలు సినిమా, రాజన్న సినిమా సూపర్ పాట అసలు. మీరు సినిమా పాటలు కూడా అచ్చు గుద్దినట్టు పాడేస్తున్నారు. యక్షగానం ఎక్కడ అసలు ఏ పాటను వదిలిపెట్టట్లేరు మీరు.
ఇంతే మేడం,
ఇంకా అక్క రెండు పాటలు ఏమన్నా
ఒక జానపద.
జానపదం.
అదర నా గుండెల దర నిదురా కంటికి రాదు, మధుర వెన్నెలగా జనుగదరా. నా బాలిరాజా మధుర వెన్నెలగా జనుగదరా. అదరా నా గుండెల దరా నిదురా కంటికి రాదు, మధుర వెన్నెలగా జనుగదరా. నీకు నీ వాళ్ళు లేరు, నాకు నా వాళ్ళు లేరు, నీకు నీ వాళ్ళు లేరు, నాకు నా వాళ్ళు లేరు. ఏటి ఒడ్డు నా గూడు గడదం పదరా, నా బాలిరాజా ఎరు వస్తే కూడబోదం కదరా. అల్లమంతా గుంటి కింద బెల్లమంతా చెలిమాదీసి, అల్లమంతా గుంటి కింద బెల్లమంతా చెలిమాదీసి, నువ్వు జల్లా నేను జల్లను గదరా. నా బాలిరాజా బల్లు బల్లు నా తెల్లవారే గదరా. ఆదర నా గుండెల దరా నిదురా కంటికి రాదు, మధురా వెన్నెలగా జనుగదరా. నా బాలిరాజా మధురా వెన్నెలగా జనుగదరా.
మొత్తం స్టేజ్ కాడ ఎంత మంది అంత మంది సైలెంట్ గా విని క్లాప్స్ కొడుతున్నారు అంతే. నేను కూడా అందులో ఒకళ్ళని. సో మీ పాటలు అందరు అంత లీనం అయిపోతున్నారు. ఇంకేం వస్తుంది?
నాకు ఇంకా భయం అవుతుంది సిగ్గైతుంది మేడం.
ఇంకేం భయం, నడి ఊరి నడి బొడ్డున వాడుతున్నారు, ఇంకేం భయం.
ఒక శ్రీరాము గురించి ఒక పద్యం
పద్యం పాడండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుభావం అలవిందదరాయ గాదం నిశాచర వినాశకం నమామి.
అర్థం ఉందా? అర్థం ఏమైనా చెప్పగలుగుతా?
ఆ భగవంతుని శ్రీరాముని ప్రార్థిస్తుందంట, పూజ చేస్తుంది.
సో చూసారు కదండి మన దశరథ గారి పాటలు మళ్ళీ గుర్తుకొచ్చి మళ్ళీ నాలుగు పాటలు ఎంత బాగా పాడుతున్నారు. పాడిన ఎక్కువ పాడకుండా, ఎక్కువసేపు పాడకుండా, తక్కువలో ఏమంటాం కదా, చాలా అద్భుతంగా మనకు అందించారు. Thank you so much అండి.